విడుదల. ఈ రోజు నుంచి ఎన్నికల code, model code of conduct అమల్లోకి వచ్చినట్టుగా చెప్తున్నారు. ఏ రకంగా ఉండబోతుంది స్థానిక ఎన్నికలకు సంబంధించిన సమరం అన్న దాని మీద ఇవాళ బిగ్ డిబేట్లో చర్చ చేపట్టాం. చర్చలో మనతో పాటు శ్రీనివాసరెడ్డి గారు, మద్ది శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో లైవ్లో జాయిన్ అవుతున్నారు. అలాగే లక్ష్మీ నరసింహారెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మనతో స్టూడియోలో ఉన్నారు. మరి కాసేపట్లో అమర్నాథ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, అలాగే జూలకంటి రంగారెడ్డి గారు సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే వారు కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా శ్రీనివాసరెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
శ్రీనివాసరెడ్డి గారు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పూర్తయిన కొద్ది రోజుల్లోనే సరే రిజర్వేషన్ అంశం మీ ప్రయత్నం మీరు చేశారు, కోర్టులు లేదా పార్లమెంట్లో బిల్లు కాలేదని చెప్తున్నారు. బట్ ఏదైతే యాభై శాతం రిజర్వేషన్ ఉందో దానికి లోబడి ఎన్నికల నోటిఫికేషన్ ఇవాళ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రిలీజ్ చేశారు. ఏంటి ఈ ఈ జూబ్లీహిల్స్ గెలుపు ఉత్సాహంలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలనుకుంటున్నారా, లేదంటే కేంద్రం నుంచి వచ్చే నిధులు దాదాపు మూడు వేల కోట్లు ఈ మార్చికి ఎన్నికలు జరిగి కొత్త పాలక వర్గాలు ఏర్పడకపోతే అవి రద్దు అవుతాయి కాబట్టి ముందుకెళ్తా ఉన్నారా, ఏంటి వ్యూహం?
గుడ్ ఈవినింగ్ అండి.
Yeah
HMTV ప్రజానికానికి, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా అక్కడ ఉన్న ప్యానల్ వారికి కూడా. ఇప్పుడు ఏంటంటే అండి, వాస్తవంగా కోర్టు కూడా ఇచ్చింది ఈ నెల ఇరవై ఆరు ఇరవై నాలుగో తారీఖు నాడు. యాక్చువల్గా నిన్ననే ఉండే, నిన్న జడ్జి గారు లేకపోవడం వల్ల ఈ రోజు ఇరవై ఐదో తారీఖు నాడు కూడా జరిగింది.
ఓకే
ఇక్కడ ఏంటంటే మనకు ఈ పదిహేనో ఆర్థిక సంఘం ఏదైతే ఉందో ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి నిధులు వచ్చే మార్చి ముప్పై ఒకటి వరకు అయిపోతుందండి. పదిహేనో ఆర్థిక సంఘం దాదాపు మీరు అన్నట్టుగా మూడు వేల కోట్ల రూపాయలు మనకు బాకీ బకాయిలు ఆర్థిక సంఘం నుంచి రావాల్సి ఉన్నాయి.
ఓకే ఓకే
మనం కనుక టైం పీరియడ్ లో ఎలక్షన్లు పెట్టకపోతే ఖచ్చితంగా అవి ల్యాప్స్ అయిపోతాయి, అంటే తర్వాత రావడం ఉండదు ఇక దీంట్లో.
అవును అవును
అంటే శ్రీనివాస్ గారు మళ్ళీ రావన్నట్టు ఇక క్లోజ్ ల్యాప్స్ ఇవన్నీ కూడా.
అవునండి అవును అవును అవును
అంటే మనం సింపుల్ చెప్పాలంటే మురికిపోవడం అంటాం ఊర్లలో లాంగ్వేజ్.
అవును
సో కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మనం పెట్టాలి. అట్ the same time ఏంటంటే దీనికి కూడా మనం డెడికేషన్ కమిషన్ ఏదైతే ఉందో ఆ సిఫారసులకు అనుగుణంగానే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చినటువంటి డెడికేషన్ కమిషన్ ఆ లెక్కలు జరిగినాయి కదండి లాస్ట్ సంవత్సరంలో, ఆ లెక్కలకు అనుగుణంగా మనం ఇప్పుడు ఎన్నికలు పెట్టడం అనేది కూడా జరుగుతుంది.
అవును ఓకే
సో ఆ డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ మన లేటెస్ట్ కి ఇచ్చింది. ఆ రిపోర్ట్ తీసుకొని దానికి సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఉందో దాని ప్రకారం ఏదైతే డెడికేటెడ్ కమిషన్ చేసినటువంటి సిఫారసులకు అనుగుణంగా కూడా రిజర్వేషన్లు ఖరారు చేయడం జరుగుతుందండి.
ఓకే ఓకే
దీనికి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏంటంటే ఒక లాయర్గా చెప్పాల్సింది యాభై శాతం రిజర్వేషన్ల పరిమితికి లోబడి ఎక్కడ ఎంపీటీసీ అంటే ఇప్పుడు ఓన్లీ సర్పంచ్ ఎన్నికలే మూడు దశలు జరుగుతున్నాయి.
అవును
దీన్ని ఏంటంటే సర్పంచ్ సంబంధించిన రిజర్వేషన్లు ఏమో ఆర్డీఓ వాళ్ళు ఖరారు చేస్తారు, అదేవిధంగా వార్డు మెంబర్లకు సంబంధించింది ఏమో అక్కడ ఉన్నటువంటి ఎంపీడీ వాళ్ళు ఖరారు చేస్తారు స్థానికంగా.
అవును ఎంపీడీఓ అవును అవును
సో ఇదేంటంటే ఖచ్చితంగా ఇది పెట్టాల్సిన పరిస్థితి అనివార్యం వచ్చింది.
ఓకే
ఎందుకంటే యాక్చువల్గా ఎప్పుడు జరగాల్సిన ఎన్నికలు ఇవి, కొన్ని కార్యాలు ఏ కారణాలు ఏమైనా కూడా కొంత లేట్ అయిపోయింది. అందుకనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ప్రభుత్వం ఇప్పుడు కూడా పెట్టడానికి ముందుకు వచ్చింది. అట్ the same time ఏంటంటే బీసీలకు కూడా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక మాట అన్నారు, ఇలా అన్ని పత్రికలు చూసాము, యాభై శాతం మనం ఇద్దాం ఇంకా మన పార్టీ పరంగా.
పార్టీ పరంగా ఓకే
ఇంకా చాలా మంది ఆ జనరల్ కూడా మాకు ఇప్పుడు మా ఊరు ఉందండి, మేము లాస్ట్ టైం మాది గోళ్లపాడు ఖమ్మం మండలం జనరల్ అయింది మా ఊరు, అయినా కూడా బీసీ ఎంపీటీసీని జనరల్ బీసీకి ఇచ్చాం.
ఓకే.
అట్లా చాలా చోట్ల
కానీ ఇప్పుడు జరుగుతున్నది కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు జరిగేవి సర్పంచ్ ఎన్నికలు, పూర్తిగా పార్టీ రహితంగా జరిగే ఎన్నికలు కదా శ్రీనివాసరెడ్డి గారు. అంటే పార్టీ గుర్తుండదు, పార్టీ మీ పార్టీ నాయకులే ఉంటారు, కాకపోతే పార్టీ గుర్తుండదు, అంతేనా?
సార్ మనం ఆఫ్రికాలో అంటే సార్ మనం ఆఫ్రికాలో చెప్పాలంటే పార్టీ అనుకోవటమే.
అంతే.
ఆఫ్రికాలో ఏంటంటే అఫీషియల్ గా పార్టీ సింబల్స్ మీరు అన్నట్టుగా లేకపోయినా కానీ ఇవి పార్టీలకే అతీతంగా ఎవరు నిల్చోరు, అందరు పార్టీల పరంగా నిల్చుంటారు.
అవును అవును అవును.
ఇండిపెండెంట్లు అంటే ఎవరు ఉండరు. కాకపోతే ఏంటంటే మనకు పార్టీ సింబల్స్ ఉండవు కాబట్టి రాజ్యాంగం ప్రకారం స్థానిక సంస్థలు పార్టీ గుర్తుల మీద జరగకూడదు కాబట్టి ఇండిపెండెంట్ కంటే ఎవరైనా పోటీ చేయాలి, దీనికి రాజకీయాలకు ఎలాంటి సంబంధం ఉండొద్దని ఆనాడు ఆ విధంగా పెట్టి అదే కొనసాగుతూ వస్తుంది.
ఓకే ఓకే అవును,
సో మనం ఆఫ్రికాలో మాత్రం లెక్కేస్తాం, ఎవరు ఇప్పుడు మధ్య శ్రీనివాస రెడ్డి నిల్చుంటే కాంగ్రెస్, పుల్లయ్య గారు నిల్చుంటే టీఆర్ఎస్, అట్లా లెక్కేస్తాం,
అంతే కదా. అంతే, ఊళ్ళో అందరికీ తెలుస్తుంది లేండి ఏ పార్టీ ఏ పార్టీ నాయకుడు అనేది ఎలాగ అందరికీ తెలుస్తుంది, కాకపోతే అధికారికంగా పార్టీ గుర్తుండదు.
తెలిసిపోతుంది. అది జగమెరిగిన సత్యం, ఎలా సీక్రెట్ ఎక్కడ లేదు, దాపరికాలకు దాచుకోవడానికి కూడా అవకాశం లేదు.
ఓకే ఓకే
సో మేమేమంటున్నాం అంటే మా రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, అందరికి కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ ఇద్దాం బీసీలకు, వాళ్ళ జనాభా యాభై ఆరు శాతం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం యాభై శాతం తగ్గకుండా ఇద్దాం అనేది చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే.
మేము ఆదేశాలు అనుసరించి నేను రాష్ట్ర అధికార ప్రతినిధిగా కానీ ఎక్కడ ఊళ్ళలో కూడా మేము కూడా అదే ఫాలో అవుతాము.
అంటే మీరు అంటే దీన్ని దీన్ని మనం చెప్పాలంటే మీరు ఇప్పుడు పంచాయతీలో పార్టీ గుర్తు లేకపోయినా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి అని మీరు ప్రచారం చేసుకునేది యాభై శాతం బీసీలకు ఇస్తారు, అంతేనా?
అంతే కదా, అంతే కదా, అంతే ఖచ్చితంగా యాభై శాతం బీసీలకి ఇవ్వడం మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఆ మంత్రులు కానీ స్థానికంగా ఎమ్మెల్యేలు ఉన్నారు, మా పాలేరు నియోజకవర్గానికి మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, అందరూ కూడా ఆ విధంగా ఖచ్చితంగా దానికి అనుకూలంగా పోతామని చెప్తున్నాం సార్.
Okay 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 right
Srinivasa గారు, గందరగోళానికి గురయ్యేది ప్రతిపక్షాలు మాత్రమే.
okay.
BRS నాయకులు, బీజేపీ నాయకులు వాళ్ళే తప్ప ప్రజలు కాదు. ప్రజలకు చాలా క్లారిటీ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీల నేను ఒక అడ్వకేట్ గా ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రాతిపదికన రాజ్యాంగం కల్పించిన హక్కుల మేరకు రిజర్వేషన్ ఇవ్వాలి.
చెప్పండి.
సో వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మాది ఖమ్మం జిల్లా, మా ఖమ్మం జిల్లాలో తొంభై తొమ్మిది షెడ్యూల్ ఏరియాలు ఉన్నాయి గ్రామ పంచాయతీలు. ఆ తొంభై తొమ్మిది అబ్జల్యూట్ ఎస్టీకే పోతాయి. అది కాక పదకొండు హండ్రెడ్ పదకొండు గ్రామ పంచాయతీలు హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ జనాభా ఉంటున్నాయి, ఆ పదకొండు ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
సో నూట పది వెళ్ళిపోతున్నాయి. అట్లా అంటే ఎస్సీ ఎస్టీల జనాభాకు అనుగుణంగా ఇస్తూ ఫిఫ్టీ మైనస్ ఫిఫ్టీ, అవి ఫిఫ్టీని తీసేస్తే ఎంత పర్సెంట్ ఉంటే అంత పర్సెంట్ ఇవ్వాలి. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు ఎంత పర్సెంట్ ఇచ్చారు? పద్దెనిమిది శాతం నుంచి ఇరవై రెండు పాయింట్ ఏడు తొమ్మిది శాతం మాత్రమే ఇచ్చారు వాళ్ళు కూడా. ఎందుకంటే ఇది నేను చెప్పింది కాదు, ఈ రోజు నమస్తే తెలంగాణ పేపర్ చదివింది అని చెప్తున్నాను నేను, వాస్తవం వాళ్ళ పేపర్ చదివింది.
Okay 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 okay.
ఇంతకుముందు బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారంటే మేము ఇరవై రెండు శాతం ఇచ్చినా ఇరవై మూడు శాతం ఇచ్చిన అంటున్నారు, కానీ నేను చదివి చెప్తాను ఇప్పుడు. సో ఇవ ఎవరు ఏంటంటే ఓవరాల్ లెక్కేస్తే ఏంటంటే అది ఇరవై రెండు శాతం అయితే ఇరవై మూడు శాతం అయితే కావచ్చు.
శ్రీనివాస్ రెడ్డి గారు,
ఎందుకంటే ట్రైబల్ ఏరియాలో ఒక్క నిమిషం, నేను ఇందాక మీరు మాట్లాడినప్పుడు నేను ఏమి మాట్లాడలేదు, వింటున్నాను.
చెప్ చెప్పండి sir.
మీరు మాట్లాడినప్పుడు మీరు మాట్లాడు, ఎందుకంటే ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం అధికార పార్టీకి మాకుంది.
Okay okay okay
మీరు దయచేసి మీరు గందరగోళానికి గురయ్యి అధికారానికి దూరం అయ్యి ప్రజలకు కనిపించేయద్దు దయచేసి.
okay.
మేము మా రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము వాళ్లకు స్వచ్ఛందంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఓపెన్ గా. మీరు ఆ విధంగా ప్రకటించగలుగుతారా? మీ నాయకులు ప్రకటించగలుగుతారా? నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నాను రాష్ట్ర అధికార ప్రతినిధిగా. మీరు అమర్నాథ్ గారు మీరు చెప్తారా? ఇవాళ మీరు బీజేపీ తరపున మీరు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఇవ్వట్లేదు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవ్వడానికి రెడీగా ఉంది. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోనే సర్వే చేసినాం. సర్వే చేస్తే మీరు ఇక్కడేమో అసెంబ్లీలో ఒప్పుకుంటారు, అక్కడ పార్లమెంట్ లో అడ్డుకున్నారు. అడ్డుకుంది మీరు కదా.
ఈ హెచ్ఎంటీవీ ప్రజానీకానికి తెలియదా అండి? మీరు చెప్పండి.
ఓకే.
మీరు పార్టీలకు అతీతంగా దయచేసి మాట్లాడండి. ఎందుకంటే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉండి చట్టాలు చేస్తే చట్టాలు అడ్డుకుంటారు, ఆర్డినెన్స్ చేస్తే ఆర్డినెన్స్ అడ్డుకుంటారు, ఎక్కడ పోతే అక్కడ మొక్కలు అడ్డం వేస్తున్నారండి. మేము ఎంత చిత్తశుద్ధితో పనిచేసాం చూడండి శ్రీనివాస్ గారు.
ఆ పాయింట్ సరే కాదు సార్, ఇప్పుడు నలభై రెండు శాతం కాసేపు పక్కే పెడతాం శ్రీనివాసరెడ్డి గారు.
బిల్లులు చేస్తే బిల్లులు అడ్డుకున్నారు.
సరే, అది అయిపోయింది, ముగిసిపోయి ఒడిసిపోయిన గొడవ.
అంటే ఒక్కటి శ్రీనివాస్ గారు దయచేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేయొద్దు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చి వాళ్ళు ఏంటంటే వాళ్ళే కదా చేయాల్సిన చట్టం, ఎందుకు చేయట్లేదు? ఒక చట్టం చేసి సరిపోదు కదా.
సార్ మేమే చేయాల్సింది కదా శ్రీనివాసరెడ్డి గారు, కామారెడ్డి డిక్లరేషన్ చేసేటప్పుడు మేమే చేయాలనేది ఎందుకు జ్ఞాపకం రాలేదు?
రిజర్వేషన్స్ ఒక నిమిషం ఒక నిమిషం అమర్నాథ్ గారు ఒక్క నిమిషం దయచేసి ఒక్క నిమిషం ఆ చెప్తా, నేను చెప్తాను ఒక్క
అంటే వాళ్ళు
మీరు లాయర్ కదా సార్,
నిమిషం
పార్లమెంట్ లో వస్తాం
మీరు కూడా
శ్రీనివాస్ రెడ్డి
అనుకున్నారు,
చెప్పాలి కదా.
గారు,
శ్రీనివాస్
వస్తాం అనుకున్నారు అమర్నాథ్
సార్
గారు ఒక్క నిమిషం, మీరు
గారు.
శ్రీనివాస్ రెడ్డి గారు మీరు ఒక్కసారి, ఎందుకంటే మీరు చెప్పిందంతా నిజమని మీరు
మీరు అన్నారు కదా మేము డిక్లరేషన్ ఇచ్చినాము, మేము అధికారంలోకి
ఒక్క నిమిషం ఒక్క
ఇప్పుడు మీరు
అనుకోవద్దు,
నిమిషం సార్
వచ్చినాము.
కామారెడ్డి డిక్లరేషన్
మీరు
ఒక్క నిమిషం, అరే
లో ఇది
చెప్పిందంతా నిజము, మీరు చెప్పిందంతా
వినండి సార్, వినండి.
చేయాల్సింది కేంద్ర ప్రభుత్వము అని
వింటారు అని చెప్పి మీరు అనుకోవద్దు, ఎందుకంటే మీరు
అరే నేను ఒక మాట్లాడేటప్పుడు
చెప్పుంటే చాలా బాగుండేది కదా.
మొత్తము భ్రమలో ఉన్నారు.
సార్ ఒకసారి అమర్నాథ్ గారు,
ఆ మేము మిడకాయలు వంచుతాం, తలకాయలు వంచుతాము,
అమర్నాథ్ గారు మీరు మాట్లాడినప్పుడు నేను
నరసింహారెడ్డి గారు ప్లీజ్. అమర్నాథ్ గారు
ఆ మెడకాయలు
రాసుకున్నాము, మీరు
అమర్నాథ్ గారు మీకు టైం ఇస్తాను.
తెగ్గొడతాము.
అమర్నాథ్ గారు అమర్నాథ్ గారు will come back to
మీరు నాకు సమాధానం చెప్తే ప్రజలు కన్ఫ్యూజ్ చేయకండి, మీరు కన్ఫ్యూజ్ అయిపోయింది. మేము డిక్లరేషన్ టైంలో మాకు తెలుసు, మేము సౌండ్ మైండ్ తోటి చెప్పాము, మీ డిక్లరేషన్ కి అనుగుణంగా చట్టాలు చేశాము, జీవో చేశాము, ఆర్డినెన్స్ చేశాము, మీరు ఎందుకు అమలు చేయలేదు దాన్ని మేము ప్రశ్నిస్తున్నా.
సార్. శ్రీనివాస్ రెడ్డి గారు, నా చర్చ ఇప్పుడు అది కాదు శ్రీనివాస్ రెడ్డి గారు, అది రైట్, అది అయిపోయింది.
లే వాళ్ళు తప్పుడు సందేశం ఇస్తున్నారు. మీరు శ్రీనివాస్ గారు దయచేసి ప్రజల్ని మీరు వాళ్ళు గందరగోళానికి గురయ్యి ప్రజలు గందరగోళం వెళ్తున్నారు అంటున్నారు.
అది మీ ప్రయత్నం మీరు చేశారు. సార్ మీరు అప్పుడు పార్లమెంట్లో వస్తాననుకున్నారేమో, జాతీయ స్థాయి అధికారులకు వస్తాను, మీరు ఒక ఇచ్చేసారు, అది పక్క పెడదు కాదు సార్.
ఎవరు లేరు, చాలా క్లారిటీ ప్రజలు ప్రజలు చాలా క్లారిటీ ఉన్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు పాయింట్ ఇరవై మూడు శాతం వస్తుంది అనుకున్న రిజర్వేషను గతంలో ఎందుకు తగ్గింది బీఆర్ఎస్ హయాంలో, ఇప్పుడు కూడా ఎందుకు తగ్గుతున్నది? తగ్గింది మాట నిజమైతే, ఎందుకంటే ఇరవై మూడు శాతం లేదు అన్నది కనుక కరెక్ట్ అయితే మరి బీసీలకు అన్యాయం జరిగినట్టు కాదా అన్నది నా ప్రశ్న.
అయితే ఒక్కటి శ్రీనివాస్ గారు, మీరు అదే చెప్తున్నా నేను ఇందాక అమర్నాథ్ గారు కన్ఫ్యూజ్ అయిపోయి మధ్యలో ప్రజలకు క్లారిటీ ఇస్తుంటే ఇవ్వకుండా చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీల జనాభా ఓవరాల్ వాళ్ళ జనాభా లెక్కేయాలి, మైనారిటీ వాళ్ళు ఏదైతే షెడ్యూల్ ఏదైతే లెక్కేయాలి, అవన్నీ లెక్కేసిన తర్వాతనే అదంతా కలిపి ఎంత ఉంటుందో ఇందాక క్లారిటీ చెప్పా లెక్కల మ్యాథమెటికల్ కూడా అన్ని యాభై శాతంలో మైనస్ చేస్తారు.
అదంతా కలిపి ఇరవై ఏడు శాతం అనే మనకి రెండు కాదు సార్.
ఒక నిమిషం ఒక నిమిషం సార్,
శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఇస్తున్నారా జనాభా లెక్కల ప్రకారం, లేదు ఇప్పుడు కొత్తగా మీరేసిన లెక్కల ప్రకారం ఇస్తున్నారా?
రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీలకు సర్పంచ్లకు ఇస్తున్నాము, బీసీలకు రెండు వేల ఇరవై అడుగుతున్నారు.
ఓకే, మరి అది అది ఇరవై ఏడు శాతానికి లోబడి ఉండాలి కదా.
చెప్పండి సార్, ఒక నిమిషం చెప్పండి ప్రజలకు, నాతో నాదేం చెప్పలేరా పార్టీ తరఫున మనం చర్చ డిబేట్ పెడుతున్నాము లేకపోతే ఆర్గ్యుమెంట్ చేయడానికి కాదు.
యా ఓకే ఓకే చెప్పండి చెప్పండి. నో నో చెప్పండి చెప్పండి.
దయచేసి రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీలకు మేము రిజర్వేషన్లు ఇస్తున్నాము. అదేవిధంగా వార్డు మెంబర్లకు వచ్చే వరకు రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఉందో సర్వే ప్రకారం ఇస్తున్నాము. బీసీలకు కూడా రెండు వేల ఇరవై నాలుగు సర్వే ప్రకారం ఇస్తున్నాము. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం ప్రకారం ఇవ్వాలి కాబట్టి రాజ్యాంగం ప్రకారం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఇవ్వాలి. బీసీలకు డెడికేషన్ కమిషన్ రిపోర్టు మేరకు రెండు వేల ఇరవై నాలుగు సర్వే రిపోర్టు మేరకు వాళ్లకు బీసీలకు ఇస్తున్నాం. సో వాళ్ళకి ఏమవుతుందంటే ఎస్సీ ఎస్టీలు టోటల్ కలిపినప్పుడు ఓవరాల్ గా యాభై నుంచి అవి తీసేసినప్పుడు ఎంత ఉంటే అంత వస్తుంది. ఆ రిమైనింగ్ ఏది ఉందో మా రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు.
ఓకే
మేము ఇస్తాము అని చాలా స్పష్టంగా చెప్పారు.
ఓకే.
ఇవాళ అన్ని పేపర్లు చూసినాము, సోషల్ మీడియాలో చూసాము, మీడియాలో చూసాము. మేము ఆల్రెడీ ఇచ్చిన కూడా ఉదాహరణ చెప్తున్నాము. మీరు లాస్ట్ టైం అది ఇవాళ మేము ఎంత ఛాలెంజ్ చేస్తున్నారు, మా రేవంత్ రెడ్డి గారు ఓపెన్ చెప్తున్నారు మేము ఇస్తామని. మీ బీఆర్ఎస్ నాయకులతో కేటీఆర్ గారితో చెప్పించగలుగుతారా, కేసీఆర్ తోటి చెప్పించగలుగుతారా, లేకపోతే బండి సంజయ్ గారితో చెప్పించగలుగుతారా? నేను అడుగుతున్నా సభా వేదిక హెచ్ఎంపీ.
అంటే పార్టీ పరంగా యాభై శాతం గురించి మీరు అనేది?
మీరు వాళ్ళు ఎందుకు లేకపోతున్నారండి? వాళ్ళు అక్కడ చట్టాలు అడ్డుకుంటారు.
ఎలక్షన్లకు మీరు కామారెడ్డి డిక్లరేషన్ చేసేటప్పుడు కూడా వీళ్ళందరినీ
ఒక్క నిమిషం,
ఒక్క
సంప్రదించిరా అండి?
సరే ఏం
సార్
మీరు
మాట్లాడుతున్నారండి ఇప్పుడు?
మేము
కామారెడ్డి డిక్లరేషన్
సర్పంచ్ ఎన్నికలకు అసలు
డిక్లరేషన్ చేసి మీకు
చేసేటప్పుడు మీరు మీరు
గుర్తే లేదు,
చెప్పాము,
పార్టీ వాళ్ళని అందరినీ
కాదు సార్,
నేను చెప్తున్నా.
పార్టీయే లేదు అని ఆయననే చెప్తున్నాడు
సంప్రదించిరా శ్రీనివాస్ రెడ్డి గారు?
అమర్నాథ్ గారు
కామారెడ్డి
గారు.
అమర్నాథ్ గారు
డిక్లరేషన్ చేసినప్పుడు
ఆయనే చెప్పి
అమర్నాథ్ గారు మీ మీ
ఒక్క నిమిషం, ఇప్పుడు
మళ్ళీ ఆయనే మీరు
అమర్నాథ్ గారు మీకు టైం
మీరు
సర్పంచులకు
ఇస్తాం
శ్రీనివాస్ గారు
కామారెడ్డి డిక్లరేషన్
కదా ఒకసారి.
ఇప్పుడు మధ్యలో అమర్నాథ్ గారు
బీజేపీ ఇస్తుందా, ఆ
చేసేటప్పుడు మీరు
ఒకసారి
టీఆర్ఎస్
అన్ని
వచ్చినప్పుడు మీరు మధ్యలో
ఇస్తుందా
పార్టీలను
శ్రీనివాస్ రెడ్డి గారు
ఛాలెంజ్
మాట్లాడదు.
శ్రీనివాస్ రెడ్డి గారు
విసురుతున్నారు
సంప్రదించిరా అండి?
అమర్నాథ్ గారు మీరు ఎప్పుడు కూడా డిబేట్ లో చూస్తున్నారు, మీరు ఎప్పుడు కూడా మీరు మాట్లాడండి.
శ్రీనివాస్ రెడ్డి గారు ప్లీజ్, శ్రీనివాస్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు ఒకసారి మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
సార్ నేను ఏమంటున్నానంటే సార్
యా నరసింహారెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నారు మిమ్మల్ని అడుగుతున్నారు ఇది ఒక అంశం, దీని మీద మీరు మాట్లాడండి. అంటే మనం మొత్తం డిబేట్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం ప్లీజ్.
కంప్లీట్ చేయండి
ఎందుకంటే
ఒక్క నిమిషం సార్,
కంప్లీట్ చేయండి కంప్లీట్ చేయండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కామారెడ్డి డిక్లరేషన్ చేసేటప్పుడు మాకు తెలుసు, మాకు తెలిసే మేము చేశాము, కానీ మీరేం చేస్తున్నారో నేను అడుగుతున్నా. మీరేం చేస్తున్నారు సమాధానం చెప్పాలి.
Right sir,
మేం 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 కరెక్టే ఉన్నాం.
okay.
మేము మీరు మీ పార్టీకి సంబంధించినటువంటి
Yeah
మీరే అప్లై మేమే చేసినాం కదా, మీరు అడ్డుకున్నారు కదా, ప్రజలకు తెలియదు ఇవాళ ఎవరు తెలియదండి ప్రజలకు?
వ్యక్తులతోటి మీరు డ్రామాలు ఆడుతున్నారు. కోర్టుకు పోయింది మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే.
Srinivas Reddy గారు శ్రీనివాస్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను.
ప్రతిపక్షాల మీద దోయాలని ప్రయత్నం చేస్తే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు శ్రీనివాస్ రెడ్డి గారు. ఎందుకంటే మీరే
కాదు సార్, నేను అడిగేది శ్రీనివాస్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి ప్లీజ్.
అయ్యో మీరు అనుకుంటున్నారండి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. మొన్న కూడా బై ఎలక్షన్ లో
శ్రీనివాస్
సార్ నేను
బంపర్ మెజారిటీ
రెడ్డి గారు మళ్ళీ
నేను శ్రీనివాస్ రెడ్డి గారు
గెలిచింది.
వస్తాను శ్రీనివాస్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను.
సార్ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పిన దానికి ఒక
మీరు ఏమన్నా చర్చ పెట్టడానికి
నరసింహారెడ్డి గారు ఒకసారి
చిన్న
పెడుతున్నారు తప్ప వాస్తవాలు దూరంగా మాట్లాడుతున్నారు మీరు.
అది మీరు మీరు అది కంప్లీట్ చేయండి. కానీ నా ప్రశ్న ఏంటంటే ఆఖరిగా శ్రీనివాస్ రెడ్డి గారు కంక్లూజన్, అధికారం ఇప్పుడు మీరు అధికారులు ఉన్నారు, మామూలుగా ఇప్పటిదాకా ఏం చేశారు ఒక చర్చ నడుస్తుంది, ఇప్పుడు ఏమి చేయబోతున్నారు ప్రజలకు అన్నది ఖచ్చితంగా. అంటే ఇక్కడేదో ముఖ్యమంత్రి గారు పెత్తనం పట్టుకొని గెలిపిస్తే డబ్బులని కాకుండా నిజంగా ఎన్నికైన sarpanch irrespective of the party ఆ గ్రామాలకి ఇంత నిధులను ఇస్తామని చెప్పి స్పష్టమైన ఒక హామీ ఇచ్చే అవకాశం ఉందా?
సార్ మీరు ఇంకో క్వశ్చన్ అడగండి. సారీ శ్రీనివాసరెడ్డి గారు, పది సెకండ్లు,
శ్రీనివాస్ అమర్నాథ్ గారు మీరు ఆగాలి ఇక. అమర్నాథ్ గారు మీరు
చెప్పండి చెప్
పదే సెకండ్లు పదే
ఆగాలి ఇక.
అమర్నాథ్ గారు చెప్పండి.
సెకండ్లు.
ఇట్లయితే కష్టం ఆయన వారిని.
బీసీ బీసీ సర్పంచ్ చేసినోట కోటి రూపాయలు ఎక్స్ట్రా
ఇదే మీరు ఎవరి debate అయినా
Okay
ఇచ్చిమని ఇవ్వమని
మీరే మాట్లాడుతున్నారు,
okay right
ముఖ్యమంత్రి గారిని ప్రకటించమని
ఏంటండి అది
right
చెప్పండి.
మీరు కాకుండా.
Srinivas Reddy గారు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పండి.
ఇప్పుడు ఒకటి శ్రీనివాస్ గారు, ఇందాక అమర్నాథ్ గారు ఏమన్నారంటే ఇట్లా అడ్మినిస్ట్రేటర్ ని పెట్టుకొని వాళ్ళు నిధులు తెచ్చుకున్నారు అన్నారు. యాక్చువల్గా ఏంటంటే అది చట్టం చేయాలి. అక్కడ ఏ విధంగా చట్టం చేయాలంటే మేము ఇప్పుడు ఎన్నికలు పెట్టాము అని స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టామని చెప్పేసి ఆ టైం దాటిపోయినప్పుడు మాత్రమే అక్కడ లోకల్ గా అసెంబ్లీలో తీర్మానం చేసుకొని చట్టాలను సవరణ చేసి చేయాలి తప్ప మేము ఎన్నికలు పెట్టమని ఎక్కడ అనలేదు కదా. తెలంగాణలో ఎన్నికలు పెట్టాలి కాబట్టి కోరుకున్నాం.
ఓకే,
ఒకటి ఇంకొకటి రెండోది ఇలా
పెట్టం
ఒక్క నిమిషం.
ముగ్గురికి సమాధానం. ఇంకోటి ఏంటంటే ఎట్లా అంటే ట్రైబల్ ఉన్నటువంటి షెడ్యూల్ ఏరియాలో వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ ఆటోమేటిక్ పోతే కంప్లీట్ ఆ షెడ్యూల్ ఏరియా కంప్లీట్ పోతుందండి.
ఓకే
పోతే హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీలు ఎక్కడైతే ఉంటారో అక్కడ వాళ్ళకు అది కూడా పోతుంది. పోను మిగతాలల్లా మిగతా జనాభా ఏదైతుందో ఆ జనాభా ఎస్సీ జనాభా ప్రకారం ఎస్టీ జనాభా ప్రకారం రెండు కలపాలి.
ఓకే,
ఇక్కడ పది శాతము పదిహేడు శాతం ఎక్కడ ఫిక్స్ లేదండి శ్రీనివాస్ గారు.
అవును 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 అవును
హెచ్ఎంపీ గమనించాలి. ఆ జనాభా ఎంత ఉండంత, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఇరవై ఐదు శాతం దాటారనుకోండి, రిమైనింగ్ బ్యాలెన్స్ ఇరవై శాతం బీసీలకు వస్తుంది. అట్లా అంతే తప్ప వాళ్ళకి పది వీళ్ళకి పది అని ఎక్కడా లేదు.
ఓకే
లేదు
సో ఇది
ఓకే ఓకే
శ్రీనివాస్ గారు, మీరు
చాలా స్పష్టంగా గమనించాలి.
సార్ ఒక్క నిమిషం సార్, టైం అయిపోయింది.
నేను ఏమంటుందంటే ఒకటి నరసింహారెడ్డి అన్న మీరు కూడా గమనించండి, ద్వంద్వ వైఖరి కాదు ఇక్కడ, దొంగ వైఖరి ప్రదర్శించేది మీరు.
ఓకే ఓకే రైట్
మేము ద్వంద్వ వైఖరి ప్రకటిస్తే నేనేమంటున్నా అంటే మీరు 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 ఇస్తున్న.
బీఆర్ఎస్ పార్టీ ఒక ఇవాటి వరకు కూడా మీరు ఒక మాట కూడా కేటీఆర్ గారు అంటున్నారా?
ఉన్నటువంటి రిజర్వేషన్ కరెక్టా ఉందా లేదా అని మీ
కేటీఆర్ గారు ఎప్పుడన్నా అన్నారా మేము బీసీలకు ఇస్తామని అంటున్నారా?
కాస్త శ్రీనివాస్
కాగితాలు చెప్తున్నాయి, గెజెట్ చెప్తుందండి మీరు ఇచ్చినటువంటి
రాజ్యాంగం అడ్డొచ్చింది ఎవరు? మీరు బీజేపీ
శ్రీనివాస్ రెడ్డి గారు రిజర్వేషన్ సంగతి పక్కకు
రికార్డు.
అడ్డం వచ్చింది మీరు, అడ్డం వచ్చింది మీరు.
పెట్టి మిగతా అంశాలు మాట్లాడండి. స్పష్టంగా ఎన్నికైన
ఇవాళ కనీసము అమర్నాథ్ గారు కూడా ఎక్కడ కూడా చెప్పట్లేదు బీసీకి ఇస్తామన్నారు. ఎవరు బీసీ ముఖ్యమంత్రి?
ఓకే
గాలిపోయే పేరపిండి కృష్ణార్పణ ఉన్నట్టు బీసీ గెలిస్తే సీఎం అన్నమాట. కానీ ఉన్న బీసీ అధ్యక్షుని తీసేసి కిషన్ రెడ్డి గారిని చేస్తారు. ఇప్పుడు బీసీ అధ్యక్షుని పెట్టకుండా రామచంద్రరావు గారిని పెడతారు.
ఓకే
ఏమండి అర్థం చేసుకోండి హెచ్ఎంపీ ప్రజానీకం ఎవరు బీసీలకు కట్టుబడి ఉన్నారు.
రైట్ సార్. కాదు, మీ మీరు సర్పంచులకి సార్, రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు ఎలాగో దేశానికి ప్రధాని ఎలాగో ఆ గ్రామంలో ఎన్నిక కాబోతున్న సర్పంచులు అలాగా వాళ్ళ చేతిలో అధికారాన్ని పెడతారా?
ఇలా మా రేవంత్ రెడ్డి గారు ఓపెన్ అంటున్నారు మేము ఇస్తామని, ఇవాళ ఓపెన్ అంటున్నారు.
వాళ్ళ నిర్ణయాలు వాళ్ళని తీసుకొని ఇస్తారా?
ఖచ్చితంగా పెడతాం, ఖచ్చితంగా సర్పంచులకు అధికారం ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళే పరిపాలించాలి, గ్రామీణ పాలకులు వాళ్ళే, నిజమైన పాలకులు కూడా వాళ్ళని చాలా స్పష్టంగా హెచ్ఎంటీవీ తెలియజేస్తున్నారు.
ఓకే రైట్ రైట్ సార్. మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికల నగారైతే ముగింది. పంచాయతీలకి వార్డు మెంబర్లకు సంబంధించి ఎన్నికలు జరుగుతోంది. రిజర్వేషన్లు ఒక కీలకమైన అంశంగా పోతుంది. దీనికి అదనంగా ఇప్పటిదాకా ఈ రెండేళ్లలో ప్రభుత్వం ఏం చేసింది, గ్రామాలు ఏ మేరకు ఆదుకున్నది, ప్రభుత్వ పథకాలు ఏ రకంగా అవుతున్నాయి, అలాగే స్థానికంగా ఉన్న అభ్యర్థి ఎలాంటి వాడన్న వాటి బట్టి ప్రజలు నాయకత్వాన్ని ఎన్నుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. చర్చలో పాల్గొన్న లక్ష్మణ్ రెడ్డి గారికి, అమర్నాథ్ గారికి, అలాగే శ్రీనివాసరెడ్డి గారికి, రంగారెడ్డి గారికి ధన్యవాదాలు. ఇది వాళ్ళ బిగ్ డిబేట్. మరోసారి మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సెలవు.